వేల మంది వచ్చి ప్రభుత్వం చేసిన పనిని మనసారా మేము ఒప్పుకుంటున్నాము, ధన్యవాదాలు తెలుపుతున్నాము అని చెప్పి మీరు ఇంత పెద్ద ఎత్తున సభ జరుపుకుంటున్నారు. ప్రభుత్వానికి ఇంతకంటే ఇంకా ఏం అవసరం లే. మేము చేసిన పని కరెక్టే అని చెప్పడానికి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీరందరూ కూడా సాక్ష్యం. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మిత్రులు వ్యవస్థాపక అధ్యక్షులు తెలంగాణ పిఆర్టీయు హర్షవర్ధన్ రెడ్డి గారు, అలాగే సభాధ్యక్షులు శ్యాంబాబు గారు, ప్రధాన కార్యదర్శి రమాకాంత్ గారు, డిఈఓ రవీందర్ గారు, ఇక్కడికి మిమ్మల్ని మీ కృతజ్ఞత సభలో పాల్గొనికి వచ్చిన మహబూబ్ నగర్ జిల్లా ఎమ్మెల్యేలు, అలాగే ఇక్కడ వేదిక మించి చెప్పదలుచుకోలేము. హర్షవర్ధన్ రెడ్డి గారు మూవింగ్ ఎన్సైక్లోపీడియా. టీచర్ల సమస్యలకు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు ఏదైనా డౌట్ వస్తే వారికి ఫోన్ చేస్తాం. 30 సంవత్సరాల నుంచి ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించడం కోసం నాయకుడు అయ్యాడు తప్ప నాయకుడు కావాలని చెప్పి ఉపాధ్యాయుల సమస్యలను తీసుకోలే. కానీ దురదృష్టం ఆయన చేరాల్సిన పొజిషన్కి చేరలేదు. కానీ భవిష్యత్తులో ఖచ్చితంగా ఆ పొజిషన్కి వస్తాడు. పాత తరం అయిపోయింది. డైరీలు సంకల పట్టుకొని సెక్రటేరియట్లో పైరవీలు చేసేది వాళ్ళు వెళ్ళిపోయినారు, రిటైర్ అయిపోయినారు. వాళ్ళందరూ పోయి తెలంగాణ ద్రోహుల పంచన ప్రగతి భవన్ గడీల బానిసలుగా అయిన రోజే తెలంగాణ ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. టీచర్లందరూ ఏ సంఘాల్లో ఉన్నా నిర్ణయం తీసుకున్నారు. బిడ్డ మా ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టిరు కాబట్టి ఆ గడిని బద్దలు కొడతాం, ఈ ప్రభుత్వాన్ని బద్దలు కొడతాం, మళ్ళీ మా ప్రభుత్వాన్ని, మా మాట వినే ప్రజా ప్రభుత్వాన్ని ఎన్నుకుంటామని మీరు అందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఈరోజు మీ ముందు మైక్ తీసుకొని నేను మాట్లాడుతున్నా. మీ అందరి రిప్రజెంటేషన్గా ఇక్కడ ఉన్న నాయకులు సెక్రటేరియట్లో పోయి ప్రతి ఒక్క ఆఫీసర్ తోటి మాట్లాడి మీ సమస్యలు, వాళ్ళ సమస్యలు, ప్రజల సమస్యలు చెప్పుకోగలుగుతున్నాం. మార్పు వచ్చింది తెలంగాణలో. ప్రజలు మారి ఓటేసిండ్రు, ఉద్యోగస్తులు మార్పు కోరి ఓటేసిండ్రు. ఈరోజు టీచర్లందరూ కూడా మార్పు కోరి వారికి సహకరించిండ్రు. ఆ మార్పుకు అనుగుణంగానే మొన్న జరిగిన బదిలీలు కానీ ప్రమోషన్లు కానీ పారదర్శకంగా ఎవరి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా, ఎవరి పైరవీలు లేకుండా, ఎవరికి ఏది సీనియారిటీ ప్రకారం వస్తుందో, అవసరం ప్రకారం వస్తుందో అవన్నీ కూడా చేసింది. మా అధికారాలను వదులుకున్నాం. ముఖ్యమంత్రి గారి మీద ఎన్ని ప్రెషర్లు, వాళ్ళ ఇంట్లో మనుషులే, అక్క పిల్లలు, తమ్ముని పిల్లలు అందరు టీచర్లే కదా. మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళ మనం అందరం. ప్రతి ఇంట్లో ప్రతి కుటుంబంలో డజన్ మంది టీచర్లు ఉంటారు. ఇక మరి అక్కలకు ట్రాన్స్ఫర్ చేయకుంటే దెప్పి పొడుస్తా ఉంటారా, పీకినావు నువ్వు ఎమ్మెల్యే అయినాక ఏం చేసినావు అంటారు.
మేనమామలు బావమరుదులు అయితే ఇక వాళ్ళ లొల్లి వేరుంటది. ఇంకా మా బావ ఇంత పొడుగు అనుకుంటే ఈ టీచర్ ట్రాన్స్ఫర్ చేయలే అంటారు. కానీ ఇవన్నీ కూడా పక్కన పెట్టినాం. ఎందుకంటే ప్రజలు మార్పు కోరిండ్రు, పారదర్శకమైన పాలన ఇయ్యాలి, భవిష్యత్తులో ఒక ఎగ్జాంపుల్గా నిలవాలి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పాలన అని చెప్పి మా ముఖ్యమంత్రి గారి అడుగుజాడల్లోనే మేమందరం కూడా నడిచినాం. మాకు వారు చెప్పిండ్రు, టీచర్ల పంచాయతీలో మీరు పోకండి, మంచి అధికారులను ఇస్తున్నాము, వాళ్ళకి ఫ్రీడమ్ ఇస్తున్నాము, నాయకులు వచ్చి ఏదైనా రిప్రజెంట్ చేస్తే వాళ్ళని కలుస్తున్నాము, వాళ్ళు చెప్పే బాధలలో సహేతుకత ఎంత ఉంది, ప్రభుత్వం చేయగలుగుతుందా లేదా, అడ్మినిస్ట్రేషన్ పరంగా కోర్టు కేసుల పరంగా ఎటువంటి వెసులుబాటు ఉంది, లేదు ఫైనాన్షియల్ మ్యాటర్స్ వస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎట్లుంది, వీటిని పరిగణలోకి తీసుకొని ప్రభుత్వ యంత్రాంగం నిర్ణయాలు తీసుకుంటుంది అని చెప్పి చాలా శుతిమెత్తగా మా అందరికీ కూడా చెప్పడం జరిగింది. వారు కూడా ఆచరించిండ్రు. గతంలో మంత్రులు సిఫార్సు చేస్తూ ఉండే, ముఖ్యమంత్రి ఆఫీస్ ఇంత పెద్దది కాగితాలు పంపిస్తుండే, కానీ ఇప్పుడు ఏవి జరగవు, ఎక్కడ కూడా జరగదు. ప్రజాపాలన వచ్చింది. ఒక్కటి మీకు చెప్తా ఉన్నా, దయచేసి అర్థం చేసుకోండి, పాలేంది నీళ్ళేంది, పాలు నీళ్లు, నీళ్ళెవరు పాలెవరు తేటతెల్లమైంది తెలంగాణ సమాజంలో. ఈరోజు తెలంగాణను భ్రష్టు పట్టించిన వాళ్ళు, తెలంగాణను విధ్వంసం చేసిన వాళ్ళు, తెలంగాణ అనే స్వప్నాన్ని నామరూపం లేకుండా తుడిచిపెట్టేసిన వాళ్ళు మళ్ళీ ఈరోజు సన్నాయి నొక్కులు నొక్కుకుంటా పిచ్చి ప్రలాపనలు పిచ్చి కూతలు కూస్తా ఉన్నారు. కుక్కకు పిచ్చి పడితే మొరుక్కుంటా రోడ్ల మీద తిరుగుతుంది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది. కొంతమంది నాయకులది, కొంతమంది రాజకీయ పార్టీలవి. వారు చేసిన ద్రోహం, వారు చేసిన తప్పులను ఒక్కొక్కటి ఒక్కొక్కటి విప్పుకుంటా చాలా జాగ్రత్తగా బాధ్యతగా మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తుందన్న విషయం మీరందరూ కూడా గుర్తుంచుకోవాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాం. ఇది రాజకీయ వేదిక కాదు, కానీ తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే అన్ని వేదికలను కూడా మన భావవ్యాప్తికి ఉపయోగించుకున్నామో, ఇంత విధ్వంసం జరిగిన తర్వాత క్లీన్ చేసే కార్యక్రమం చేస్తున్నందుకు ఇవన్నీ కూడా మళ్ళీ మనం తెలుసుకొని ప్రజలకు కూడా చెప్పాల్సిన అవసరం. ఒక్కటైతే మీరందరూ గుర్తుంచుకోండి, తెలంగాణలో విద్యకు సువర్ణ అధ్యాయం మొదలైంది. అది కేవలం పిల్లల కోసమే కాదు, ఉపాధ్యాయుల పట్ల కూడా సువర్ణాధ్యాయం. సరే, ఒక 10 కిలోమీటర్లు మీరు ఎక్కువ ట్రావెల్ చేస్తుండొచ్చు కొంతమంది అవకాశాలు లేక, కానీ మీ స్కూల్లో మౌలిక వసతుల కల్పన ఖచ్చితంగా మెరుగుపడుతుంది. మాకు తెలుసు, మా సిస్టర్ పడ్డ బాధ, మా అక్క పడ్డ బాధ. ఆమెకి ఈరోజు కిడ్నీ ప్రాబ్లం అయింది. ఎందుకు అంటే పొద్దున ఇంటి నుంచి బయలుదేరి ఎక్కడికో కుల్కచర్ల అవతలకి పోతే టాయిలెట్స్ లేకపోతే మళ్ళా ఇంటి దాకా వచ్చి ఆపుకోవాలి. ఇటువంటి అక్కలు కొన్ని వేల మంది, లక్షల మంది ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకొని ఈరోజు రిటైర్మెంట్ స్టేజ్లో హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మరి ప్రభుత్వాలకు బుద్ధి లేదా?
బంగారు తెలంగాణ అంటే మన టీచర్లకు పిల్లలకు భవిష్యత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయండి, ఏం బంగారు తెలంగాణ చేస్తారు? అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు స్కూళ్ళు మొదలు కాకంటే ముందే 18,000 స్కూళ్ళల్లో మౌలిక వసతుల కల్పనకు 630 కోట్ల రూపాయలు ఇచ్చింది. మామూలు విషయం కాదు ఇది. భవిష్యత్తులో టాయిలెట్స్ లేని స్కూల్ ఉండదు, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ లేని స్కూల్ ఉండదు, ఎలక్ట్రిక్ సప్లై లేని స్కూల్ ఉండదు. మీ అందరికీ ఒక సెక్యూర్ వాతావరణంలో స్వీపర్లు, అటెండర్లు, స్కావెంజర్లు త్వరలోనే సమకూర్చుకుంటాం. మీ దృష్టి అంతా పిల్లల పాఠాలు చెప్పే దాని మీద ఉండాలి తప్ప మిగతా వాటి మీద ఉండకూడదన్న సంకల్పమే మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉన్నది. మా అందరిది కూడా అదే పాట. విప్లవం వస్తూ ఉంది, డిజిటల్ ఎడ్యుకేషన్ వస్తూ ఉంది. ఈరోజు మనందరం కూడా దానికి తయారుగా ఉండాల్సిన అవసరం ఉంది. కొంతమంది టీచర్లు మాకెందుకులే అనుకుంటుండొచ్చు, కానీ ఇప్పుడు దాదాపుగా 15,000 స్కూళ్ళల్లో డిజిటల్ ప్యానెల్స్ ఉన్నాయి. వాటి మీదనే మీరు విద్యాబోధన చేయాలి. దానికోసం మీరు ఖచ్చితంగా ట్రైనింగ్ తీసుకోవాలి. 3-4 రోజుల ట్రైనింగ్ మీరు ఆ డిజిటల్ బోర్డులో తీసుకుంటే ఆ కంటెంట్ కూడా ఉచితంగా ఇవ్వబోతా ఉన్నాం. మీరు చాలా సులువుగా పాఠాలు చెప్పగలుగుతారు పిల్లలకు. మీరు రివిజన్ కూడా ప్రతిరోజు చేయక్కర్లే. దృశ్య శ్రవణ విధానంతో మీరు బాగా పాఠాలు చెప్పి పిల్లలు అద్భుతమైన రీతిలో వాళ్ళు పరీక్షలు రాసి పాస్ అయి మీకు పేరు తెస్తారు, మీ స్కూల్కి పేరు తెస్తారు. కాబట్టి దయచేసి టెక్నాలజీని మనము అందిపుచ్చుకోవాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. చాలామంది టీచర్లు రిటైర్ అయిపోయారు. ఉన్న వాళ్ళందరూ కూడా వాట్సాప్లు, ఫోన్లు బ్రహ్మాండంగా వాడుతూ ఉన్నారు. కొత్తగా టెక్నాలజీని వాడుకుంటున్న వాళ్ళే అత్యధికంగా ఉన్నారు. కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, రేపు వచ్చే అధికారులు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, టెక్నాలజీ మీద దృష్టి పెట్టబోతా ఉన్నారు. పిల్లలకు ఆధునిక టెక్నాలజీని వాడి వాళ్ళకు విద్యా బోధన చేయాలని చెప్పి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. అందుకు అనుగుణంగానే మన అందరం కూడా పాఠాలు చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక్క విషయం చెప్తాను, ఇంకేం ఎక్కువ చెప్పను. ఈరోజు బయట ఎవరు మాట్లాడుతూ ఉన్నారు? 7 లక్షల కోట్ల అప్పు ఎవరు చేసిండ్రు? మొన్న ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, తెలంగాణ వచ్చినప్పుడు సంవత్సరానికి 6,500 కోట్లు మాత్రమే వడ్డీ కట్టేది ఉండే. సంవత్సరానికి 6,000 కోట్లు అంటే నెలకు 600 కోట్లు. కానీ ఈరోజు ఎంతవరకు తీసుకొచ్చిందంటే నెలకు 7,000 కోట్ల రూపాయలు వడ్డీ కట్టాలి ప్రభుత్వం. ఈ పాపం ఎవరిది? పోనీ అన్ని లక్షల కోట్లు తెస్తే మీ జీతాలు చక్కగా ఇచ్చిండ్రా, పెన్షన్లు చక్కగా ఇచ్చిండ్రా, మీ గ్రాడ్యుటీ బెనిఫిట్స్ కానీ మిగతా బెనిఫిట్స్ కానీ టైంకు మీరు రిటైర్ అయ్యే లోపల మీ చేతికి అందించిండ్రా అంటే అది చేయలే. అంటే తెలంగాణను దోచుకున్నారు, విధ్వంసం చేసిర్రు. తెలంగాణ పేరు చెప్పి ఒక కుటుంబం బాగుపడ్డది, ఆ కుటుంబం కింద బ్రోకర్లు కొంతమంది బాగుపడ్డారు, వాళ్ళ ఆత్మల నమ్ముకున్నారు, వాళ్ళందరూ ఇప్పుడు పరారైపోయారు. మళ్ళా గిట్ల వాళ్ళందరినీ స్టేజీలలో ఎక్కించుకునేరు. మీరందరూ ప్రజలు చెప్పుతోటి కొట్టిర్రు ఓటు ద్వారా ఆ నాయకులను, వాళ్ళ ఎంబడి తిరిగిన మీ దాంట్లో ఉన్న నాయకులను. నాకు చాలా బాధ వేసేది, ఎన్నోసార్లు హర్షవర్ధన్ రెడ్డి తోటి మాట్లాడినా, ఈయన 2016లోనే బయటకు వచ్చిండు. అప్పటి నుంచి కూడా కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయుల గురించి ఒక గలం వచ్చింది అంటే, ఓ గలం వినపడ్డది అంటే నాకు తెలిసి కేవలం అది హర్షవర్ధన్ రెడ్డి గారిదే. నేను గొప్పలు చెప్పుకుంటలేను. హర్షవర్ధన్ రెడ్డి గారు అంటే ఈ వేదిక మీద ఉన్న అందరూ కూడా మీరు ఆయనను బలోపేతం చేస్తే మీ సంస్థ తరఫున ఆయన గలాన్ని నింపిండ్రు. మిగతా ఎమ్మెల్సీగా కావాలనుకున్న వాళ్ళు, అయినోళ్ళు, పెద్ద పెద్ద నాయకులు ఎవ్వడు కూడా ఈ ముఖ్యమంత్రికి, ఆ ముఖ్యమంత్రికి భయపడి నోరు పేల్చలే, కనీసం ప్రెస్ స్టేట్మెంట్ కూడా ఇయ్యలే, పైరవీలు చేసుకున్నారు. సంవత్సరం పాటు, 2 సంవత్సరాల పాటు కూడా ఆ ముఖ్యమంత్రి కలవలే ఈ బడా నాయకులకు. కానీ ఈరోజు ఎప్పుడంటే అప్పుడు మీ సమస్యలను తీసుకొని ముఖ్యమంత్రి గారి దగ్గరికి, మంత్రుల గారి దగ్గరికి తీసుకునే స్వేచ్ఛ ఈ ప్రభుత్వం ఇచ్చింది. ఆ ధైర్యం కానీ, తెగువ కానీ, మీ పట్ల ప్రేమ కానీ ఇక్కడ ఉన్న నాయకత్వానికి కూడా ఉన్నది. కాబట్టి పాలేందో నీళ్ళేందో మీరు తెలుసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. అన్ని సమస్యలు పరిష్కారం కావు ప్రభుత్వం నుంచి. మాకు ఎన్నో సమస్యలు ఉంటాయి, మేము నారాజ్ అవుతా ఉంటాం అప్పుడప్పుడు ముఖ్యమంత్రి గారితో. మా కాన్స్టిట్యున్సీకి రాలేదు, పక్క కాన్స్టిట్యున్సీకి నిధులు ఎక్కువ వచ్చినాయి అని చెప్పి మాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది. కానీ ఆలోచిస్తే ఉన్న నిధులను ఎట్లా ఖర్చు పెట్టాలా, ఈసారి ఒకరికి వస్తే ఇంకోసారి ఇంకొకరికి వస్తుంది. ప్రయారిటీని బట్టి నిర్ణయం తీసుకుంటారు. ఒకసారి మనకు ఎక్కువ వచ్చినప్పుడు సంతోషపడొద్దు, తక్కువ వచ్చినప్పుడు బాధపడొద్దు. అలాగే మీ అందరూ కూడా మీ కోరుకున్న స్థానం ఒకసారి రాకపోవచ్చు, కానీ మీకంటే అర్హులైన వారు, మీకంటే బాధలో ఉన్నవారు, మీకంటే ఎక్కువ కుటుంబ సభ్యులు, కుటుంబ సమస్యలు ఉన్న వాళ్ళకు ఆ స్థానం రావచ్చు. కాబట్టి ఓర్పుతోటి ఉండాలి. ప్రతి సంవత్సరం కూడా ట్రాన్స్ఫర్లు అవుతూనే ఉంటాయి. ఇప్పుడు అదంతా కూడా మాకు ఇప్పుడు తెలిసిపోయింది. టీచర్ల ట్రాన్స్ఫర్లు ఎట్లా చేస్తే మా నెత్తిన టెంకాయలు పగలవో మాకు తెలిసిపోయింది. అదే కంటిన్యూ చేస్తాం. మళ్ళా టీచర్ల సమస్యలు ట్రాన్స్ఫర్ మీద మేము అర్జీ పెట్టుకోము, చెప్పము. ఎందుకంటే పారదర్శకంగా కంప్యూటరు టెక్నాలజీ వాడి ఈరోజు ఇన్ని వేల మంది టీచర్లు లెక్క చెప్పిండ్రు, 68,000 మంది టీచర్ల ట్రాన్స్ఫర్ అయింది. నాకు తెలిసి ఒక 2-3 వేల మంది కొద్దిగా బాధలు ఉండొచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా సహృదయంతో యాక్సెప్ట్ చేసిండ్రు, అందుకు ధన్యవాదాలు. ప్రమోషన్స్ 24,600 మందికి ప్రమోషన్స్ ఇచ్చిండ్రంటే ఎంత పెద్ద మనసు ఉండాలి మన ముఖ్యమంత్రి గారికి. రిటైర్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా వారికి, వారి కుటుంబ సభ్యులకు మెచ్చే విధంగా, కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండే విధంగా ఆ ఉపాధ్యాయుడికి గౌరవం ఇవ్వాలి అని చెప్పి ఆలోచన. ఇది కేవలం మధ్యయుగపు ఫ్యూడల్ మనస్తత్వం ఉన్న వాళ్ళు వాటి గురించి ఆలోచించారు తప్ప, మధ్యతరగతి నుంచి పుట్టి మధ్యతరగతి బాధలు అర్థం చేసుకున్న వ్యక్తులు ప్రమోషన్ల విలువ, ప్రమోషన్లు అంటే డబ్బు కాదు, ప్రమోషన్ అంటే గౌరవం. ఆ గౌరవంతో రిటైర్ అయితే వారు తృప్తిగా మిగతా శేష జీవితం ఎట్లా గడుపుతారు అనేది ఈ మధ్యతరగతి వాళ్ళకి అర్థమవుతుంది. ఈరోజు మేమంతా మధ్యతరగతి వాళ్ళం, మన ముఖ్యమంత్రి గారు మధ్యతరగతి వాళ్ళు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మా నాన్నగారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు. వారికి వాళ్ళ బ్యాచ్ స్వాతంత్రం వచ్చిన కొత్తలో వచ్చిన బ్యాచ్, ఎక్కడికో చీఫ్ ఇంజనీర్ కావాలి ఆ రోజు. కానీ 1956లో ఆంధ్రప్రదేశ్ విలీనం కావడంతో ఎక్కడికో వెళ్ళిపోయింది మొత్తం సీనియారిటీలో. వాళ్ళ బాధలు ఎవరు పట్టించుకోలే, ఏ ముఖ్యమంత్రి పట్టించుకోలే. కానీ చివరికి చదువు రాదని చెప్పిన అంజయ్య గారు అందరినీ పిలిపించి వాళ్లకు ప్రమోషన్లు ఇప్పించిండు. కొన్ని వేల మంది ఆ రోజు ఇంజనీర్లు ప్రమోషన్లు వచ్చి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లుగా, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లుగా ప్రమోషన్ కాగితాలు తీసుకొని చాలా మంది రిటైర్ అయ్యారు. దాంతో వాళ్ళకు రూపాయి లాభం లేదు. కానీ ఆ కుటుంబాలకు ఒక ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా మా ఇంట్లో రిటైర్ అయ్యిండు, మా నాన్న రిటైర్ అయ్యిండు, మా అన్న రిటైర్ అయిన తృప్తి వాళ్ళకి ఇంకా 10, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు జీవించి ఉన్నంత కాలం ఆ తృప్తినిచ్చిండ్రు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, రేపు సంక్షేమ పథకాలు అమలు కావచ్చు, కాకపోవచ్చు, మీరు అనుకునే కావచ్చు, రాకపోవచ్చు, ప్రాజెక్టులు పూర్తి కావచ్చు, కాకపోవచ్చు. కానీ ఒక్కటి మాత్రం నిజం, పారదర్శకమైన పరిపాలన, ప్రజా పరిపాలన, స్వేచ్ఛ, మానవత్వం, మనిషికి హెల్ప్ చేసే తత్వం ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో ఉంటది. కాబట్టి ఈ మానవత్వాన్ని కాపాడుకునే ప్రయత్నం, ఈ స్వేచ్ఛను కాపాడుకునే ప్రయత్నం, ఈ అంతరాలను తగ్గే విధంగా ప్రవర్తిస్తున్న ప్రభుత్వాన్ని మనం నిలబెట్టుకోవాలి. నిలదీయండి, మీరు తప్పులేదు, విమర్శ చేయండి, తప్పులేదు, మేము సంతోషపడతాం. ఆ విమర్శల్లో నుంచి మేము చేయాల్సిన కర్తవ్యాన్ని మేము ఎంచుకొని ముందుకు పోతాం తప్ప మీరు విమర్శ చేసిందని చెప్పి మీ మీద అధికారికంగా చర్యలు ఉండవు, గతంలో లాగా వేధింపులు ఉండవు. కానీ ఈరోజు మీ అందరి సహకారంతో మనందరం ఒక టీం లాగా భవిష్యత్తు తెలంగాణ దర్శనానికి మీరు పునాది రాయి కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. 1వ తరగతి నుంచి 10వ తరగతి దాకా 10 సంవత్సరాల పాలన అయిపోయింది ఆ పిల్లలది. కానీ ఇప్పుడు ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల ప్రజాపాలనలో మన పిల్లలు బ్రహ్మాండంగా భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఉన్న పిల్లల కంటే ఎక్కువ విజ్ఞానంతో వాళ్ళు ముందుకెళ్ళాలా. ఆ కార్యక్రమం మన అందరం కలిసి ఒక టీం లాగా దాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఇంత పెద్ద ఎత్తున వచ్చి ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్పే ఈ సభను నిర్వహించిన ఈ పెద్దలు, పిఆర్టీయు తెలంగాణ పెద్దలకి, వచ్చిన ఉపాధ్యాయులకి, వీళ్ళందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, గురు పూర్ణిమ సందర్భంగా మీరందరూ కూడా సమాజంలో గౌరవంతో, ప్రజలందరూ కూడా మిమ్మల్ని గౌరవభావంతో, గురుభావంతో వాళ్ళందరూ మనసులోకి ఆ భగవంతుడు ఈ ఆలోచన ప్రవేశపెట్టాలని కోరుకుంటూ మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ.